Yes, this is Doctor R S S. చాలా ఎక్సలెంట్గా ఉంది. సో ముప్పై మూడు ఇంటూ ఆరు నూట తొంభై ఎనిమిది కాయలు. ఇక్కడ మనకు ఆరు కాయలు కలిస్తే వన్ కేజీ అవుతుంది. ఎస్, జాగ్రత్తగా గమనించండి. మనము ఈ మూడు సంవత్సరాల మొక్క నుంచే దాదాపు నూట తొంభై ఎనిమిది నుంచి రెండు వందల కాయలు హార్వెస్ట్ చేయడం జరిగింది, అనగా తీసుకోవడం జరిగింది. ఏడు నుంచి ఎనిమిది నెలలు సాకింటుంది, అంటే పెంచి పోషించింటుంది. కాబట్టి ఆ కాయలని మనం తీయడం జరిగింది. దాదాపు యాభై కేజీలు అయితే రావడం జరిగింది ఒక మూడు సంవత్సరాల మొక్కకు. ప్రాక్టికల్గా మనం చూడడం జరిగింది. ఇప్పుడు ఒక్కసారి జాగ్రత్త గమనిస్తే దీనికి మనము ఎటువంటి వ్యాధి లక్షణాలు రాకుండా, ఎందుకంటే చెట్టు అంతా నీరసించిపోయింది, విగర్ తగ్గింది. మనము మన తోటలో స్టోర్ రూమ్లో ఉండే మెడిసిన్స్తో ఒక మంచి ఫార్ములా చేసి మొక్క పాదులో వేయడం జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. అంజీ, ఈ నీళ్ళు వేస్తే ఫస్ట్ ఫస్ట్ నార్మల్ వాటర్ అయితే మొక్క పాదులో వేయాలి. ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. మొక్క పాదు చూస్తే మనము ప్రధాన కాండం నుంచి వన్ పాయింట్ ఫైవ్ ఫీటు దూరంలో మనం తీసుకున్నాం, అనగా మొక్క గుబురుకు మధ్యలో తీసుకున్నాం. ఒకసారి జాగ్రత్తగా గమనించండి, మొక్క గుబురుకు మధ్యలో ఫస్ట్ నార్మల్ వాటర్ అయితే వేస్తున్నాం. చుట్టూ వేసేయి. Very good. దీన్ని మనము ఐసీయూ treatment అంటాం అది. సో మనం వేసిన నీరు అనేది తొందరగా ఎటువైపు పారిపోకూడదు, ఆ మొక్క పాదులోనే ఉండాలి. ఓకే, సో ఈ విధంగా మనమైతే వాటర్ అయితే వేయడం జరిగింది. ఇప్పుడు ఈ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మనము కలుపుకున్న మందు కలిపిన నీరైతే వేయాల్సి ఉంటుంది. అంజీ ట్రాంక. ఇప్పుడు మనము ఇందులో seaweed, humic, fulvic, potassium humate granules. So seaweed, fulvic, humic, potassium humate granules అయితే మనము ఒక వంద గ్రాముల వరకు వేయడం జరుగుతుంది. వెయ్యి చుట్టూ ఒక మూడు నాలుగు పిరికళ్ళు వెయ్యి, అట్లా వెయ్యి, చుట్టూ వేసేది. చాలులే చాలులే అండి. Then next carbofuran three G granules fifty grams వేయడం జరుగుతుంది. Carbofuran three G granules fifty grams అయితే ఈ పాదులో వేయడం జరుగుతుంది. కార్బోఫ్యూరాన్ త్రీ జీ గ్రాన్యూల్స్ మొత్తం అంతా చల్లుకుంటావు. అది మళ్ళీ చేతులు బాగా కడుక్కోవాలా, దగ్గర అంతా చల్లుకుంటావు. Very good.
అంతేలే ఇంకరా. సో ఇప్పుడు చూస్తే మనము మొక్క పాదులో carbofuran three G granules, potassium humate, తర్వాత ఏవైతే సీవీడ్ గ్రాన్యూల్స్ అనేటివి వేయడం జరిగింది. నేను ఇప్పుడు చూస్తే మనము నెక్స్ట్ లాస్ట్ స్టెప్ ఇంకా ఇది తీసుకోండి, మందు కలిపిన మిశ్రమం ఇది. ఈ మందు కలిపిన మిశ్రమాన్ని మొక్క పాదులో వేయడం జరుగుతుంది. వేసేయి. సో ఈ మందు కలిపిన మిశ్రమాన్ని మనము నీట్గా ఏదైతే మొక్క పాదులో గాడి తీసుకున్నామో ఈ గాడిలో వేయడం అయితే జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, సో మనం ఈ మందు కలిపిన మిశ్రమంలో మన స్టోర్ రూమ్లో అవైలబిలిటీలో ఉన్న బ్లైటాక్స్ వేసుకున్నాము, తర్వాత మైక్రో న్యూట్రియంట్ మిక్చర్ యాడ్ చేసుకున్నాము, జిబ్బరిలిక్ యాసిడ్ యాడ్ చేసాము, ప్లాంట్ ఎయిడ్ ఆక్సిన్స్ యాడ్ చేసాము, అదేవిధంగా triple twenty gel format add చేసాము. సో కాబట్టి మొక్క కావాల్సిన అన్ని సూక్ష్మ స్థూల పోషకాలను అయితే కలిపి మనము మొక్క పాదులో నీట్గా వేడింది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి, దీన్ని డబల్ రింగ్ మెథడ్ అంటారు. అంటే మొక్క ప్రధాన కాండానికి మనం వేసిన మందు అయితే తగలడం లేదు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Then మొక్క గుబురులో మధ్యలో మనకైతే గాడి అయితే చేసి వేస్తున్నాము. అంటే ప్రధాన కాండం నుంచి వన్ పాయింట్ ఫైవ్ ఫీట్ దూరంలో గాడి తీసి వేస్తున్నాము. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, ఇది మనకు ఐసీయూ treatment అంటారు. దీన్ని మనము, నేనైతే దీన్ని ఐసీయూ treatment అంటాను. తర్వాత ఒక ఫైవ్ డేస్ తర్వాత ఇదే మొక్కను నేను మీకు చూపిస్తాను, జాగ్రత్తగా గమనించండి. దీని రిజల్ట్ అనేది ఆఫ్టర్ ఫైవ్ డేస్ తర్వాత చూపిస్తాను నేను. ఓకే, అప్పటికి మనకు కొత్త ఇగురుగన ఏదైనా వస్తూ ఉంటే ఇంకొకసారి treatment చేస్తాము. ఓకే, సో రాకుంటే ఇంకా మూడు సార్లు treatment కంటిన్యూ చేస్తాము. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్ ఎస్ సో నేనైతే ఇప్పుడు నా రీసెర్చ్ ఫీల్డ్కి వచ్చి ముందుగా చూపించినట్టు ఒక మొక్కకు నూట తొంభై ఎనిమిది కాయలు, దాదాపు యాభై కేజీలు పైనే ఉండొచ్చు. సో ఒకే ఒక్క మొక్కకు తీయడం జరిగింది. అదేవిధంగా మొత్తం అన్ని కాయలు నిలుపుకోవడం వల్ల దాని విగర్ అయితే తగ్గిపోయి ఉంటుంది, దాని శక్తి అయితే తగ్గిపోయి ఉంటుంది. సో దాని శక్తిని మళ్ళీ రిజువినేట్ చేయడానికి మనము దాని మొక్క పాదులు అయితే ఖచ్చితంగా సూక్ష్మ స్థూల పోషకాలు ఆహారం అయితే ఇవ్వాలి. సో దానికోసము నా తోటలో స్టోర్ రూమ్లో ఉండేటివన్నీ తీసుకొని ఒక ఫార్ములా అయితే రెడీ చేయడం జరుగుతుంది. జాగ్రత్తగా గమనించండి. సో ఆ ఫార్ములా చూస్తే ఇక్కడ బ్లైటాక్స్, సో తోటలో మిగిలిపోయిన బ్లైటాక్స్ అనేది నేను థర్టీ గ్రామ్స్ ఒక బిందెకు థర్టీ గ్రామ్స్ బ్లైటాక్స్. అంజీ, బ్లైటాక్స్ అనేది కాంటాక్ట్ ఫంగిసైడు. మొక్కపాదులో ఎటువంటి బంక తెగులు యొక్క లక్షణాలు అవి ఉన్నా కానీ వాటిని నివారించడానికి ఉపయోగపడుతుంది. తర్వాత ఈ కార్బోఫ్యూరాన్ త్రీ జీ గ్రాన్యూల్స్ అనేటివి ఫిఫ్టీ గ్రామ్స్ మొక్కపాదులో నులి పురుగులున్నా లేదంటే చెద పురుగులున్నా ఏ ఉన్నా చనిపోతాయి. ఓకే, ఇది ఎప్పటికీ Blitox, carbofuran three G granules. Then gibberellic acid. So మనకు gibberellic acid zero point zero zero one percent, ఇది కూడా మనము వన్ ఎంఎల్ పర్ లీటర్తో తీసుకోవడం జరుగుతుంది. ట్వంటీ లీటర్స్ కాబట్టి twenty M L. So gibberellic acid కలుపు, one M L per litre gibberellic acid. Then next micronutrient mixture. Micronutrient mixture so ఇది మనము థర్టీ గ్రామ్స్ తీసుకోవడం జరుగుతుంది. మైక్రోన్యూట్రియంట్ మిక్చర్ కలుపు కలుపు కలపాల, కలుపు కలుపు బాగా కలుపు. Then next auxins. ఇవి ఆక్సిన్స్, ఇవి మల్టీప్లెక్స్ కంపెనీ ప్లాంట్ ఎయిడ్ అని ఉంటుంది. ఇందులో ఆక్సిన్స్ ఉంటాయి. రూట్ ఎన్హాన్సింగ్ ఉపయోగిస్తాయి, అంటే వేరు వ్యవస్థ బాగా బలంగా పెరగడానికి ఉపయోగపడతాయి. ఓకే, ఈ ఆక్సిన్స్ అనేటివి మనము ఒక టెన్ గ్రామ్స్ యాడ్ చేసుకుంటున్నాం. దగ్గర కలపాల బాగా. ఇదంతా చివరగా triple twenty, triple twenty gel form, అంటే త్రిబుల్ ట్వంటీ జెల్ ఫామ్ను ఒక twenty five grams to thirty grams, ఇది థర్టీ గ్రామ్స్ ఉంటుంది triple twenty gel form. Okay, అబ్బా, ఓకేనా? బాగా తిప్పాలి, ఇటు తిప్పు, ఇటు తిప్పు, చాలు అంతే. మాత్రం రెడీ. మనం లాస్ట్ టైం వీడియోలో ఈ చెట్టుకు నూట తొంభై ఎనిమిది కాయలు పీకామని ఒక వీడియో చేయడం జరిగింది. దీనికి మొక్క పాదులో మందు వేపించడం కూడా నేను చూపించడం జరిగింది. ఇప్పుడు జాగ్రత్త గమనించండి, ఇప్పుడు మందు వేసి ఖచ్చితంగా దాదాపు ఒక వారం అయితే అవుతుంది. ఇక్కడ చూడండి, ఈ కొత్త ఇగుర్లు చూడండి దగ్గర, ఇదిగో. సో మొత్తం కొత్త ఇగుర్లు వచ్చాయి చూడండి. ఇప్పుడు రెండోసారి మందు వేపిస్తున్నాను, దగ్గర చూడండి, మొత్తం కొత్త ఇగుర్లు. సో ఇట్లా మనకు ప్రతి కొమ్మకు కొత్త ఇగురు పగలాలి, అప్పుడు మనకు చెట్టు అనేది మళ్ళీ సర్వైవ్ అయిందని మనం అనుకోవాలి. ఇక్కడ ఒకసారి ఇక్కడ గమనించండి, ఇవన్నీ కొత్త ఇగుర్లే. ఎస్, మొత్తము చెట్టు అంతా కొత్త ఇగుర్లు వచ్చింది. అంటే ఇప్పుడు ఇంకా ఈ మొక్క ఆరోగ్యంగా, ఖచ్చితంగా ఆరోగ్యంగా మనుగడ సాగిస్తుందని మనకు అర్థమైపోతుంది అనమాట. సో ఇంకొకసారి రెండోసారిగా మనం మొక్క పాదులో మందు వేయించడం జరిగింది. ప్రతి కొమ్మకు ఇగురైతే పగిలింది, జాగ్రత్తగా గమనించండి. అంజి మళ్ళీ ఒక ఒక బకెట్ వాటర్ వేసేయి. ఇక్కడ ఇక్కడ చూడండి, కనిపిస్తున్నాయి కొత్త ఇగుర్లు. కొత్త ఇగురుతో పాటు ఇది సీజన్ కాబట్టి ఫ్లవరింగ్ కూడా వస్తుంది. ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి, ఇదంతా కొత్త ఇగురే.
నీళ్ళు పెట్టండి సార్.
నీళ్ళు ఎత్తుకోనరా, ఒక బకెట్ వాటర్ వేసి, అంతా కొత్త ఇగురే. రైట్, ఎస్. సో జాగ్రత్తగా గమనించండి, ఇంతకుముందు నేను ఇదే మొక్కకు సంబంధించి నూట తొంభై ఎనిమిది కాయలు తీపించడం జరిగింది. దీనికి సంబంధించి అప్పుడు విగర్ చాలా కోల్పోయింది. అప్పుడు మనకు మీరు గమనించవచ్చు, ఇప్పుడు మొత్తం నిండు పూత దశలో ఉంది. విగర్ కోల్పోయిన తర్వాత మనం ఏం చేసామంటే దీనికి ఇప్పటికీ ఇది మూడో ట్రీట్మెంట్, రెండు సార్లు అయితే ట్రీట్మెంట్ చేయడం జరిగింది. ఆ ట్రీట్మెంట్లో మనం ఏం చేసామంటే ఏదైతే ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్స్ యాడ్ చేయడం వల్ల మొక్క కోలుకోవడంతో పాటు కొత్త ఇగురు కూడా వచ్చింది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి, దగ్గరగా ఇక్కడ చూస్తే మనకు ఇక్కడంతా మొత్తం కొత్త ఇగురు వచ్చేసి నీట్గా పూర్తిగా ఫ్లవరింగ్ రావడం జరిగింది. ఈ ఫ్లవరింగ్ అనేది ఒకసారి జాగ్రత్తగా గమనించండి, కొద్దిగా దూరంగా, ఇదంతా ఫ్లవరింగే, బడ్స్. ఓకే, మనకు మొక్కకు పూర్తిగా పూత వచ్చిందంటే వ్యాధి ఉన్నట్లు లక్షణం. కానీ ఇటువంటి లక్షణం ఉంటే అది వ్యాధి కాదు, ఇది నిండు పూత దశ అంటాం దీన్ని. దీన్ని మనము నిండు పూత దశ అంటాము. వ్యాధి వచ్చింటే మనకు కొత్త ఇగురు అనేదే కనపడదు, ఓన్లీ ముదురు ఆకులు ఉంటాయి, మొత్తం పూత వచ్చేస్తుంది, అది వ్యాధి లక్షణం. ఇక్కడ మనకు కొత్త చిగురుతో పాటు పూత వచ్చింది కాబట్టి ఈ మొక్క అనేది రికవరీ అయిందని మనకు అర్థమవుతుంది. ఇప్పుడు మనం మూడోసారి కూడా ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. అంజి వేసి మొత్తం నీట్గా వేపించేసి చుట్టూ వేయి, చుట్టూ వేయి.
సో ఖచ్చితంగా మనము గాడి అనేది ఒకసారి జాగ్రత్తగా గమనిస్తే గాడి అనేది మొక్క కెనోపీ మిడిల్లో తీపిచ్చాను చూడండి. మొక్క కెనోపీ మిడిల్లో అంటే దాదాపు ప్రధాన కాండం నుంచి వన్ పాయింట్ ఫైవ్ ఫీట్ దూరంలో ఇది మనకు వర్కౌట్ అవుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఈ విధంగా మనం మందు వేసిన తర్వాత, మందు కలిపిన బిందె వేసిన తర్వాత పాదులో నీరు నిలవాలి. ఇది డబల్ రింగ్ మెథడ్ అంటారు. ఇది దీన్నే మనం డబల్ రింగ్ మెథడ్ అంటాం. ఓకేనా? అయిపోయిందే? ఓకే, కట్ చేయి. మళ్ళీ చెప్తున్నా, జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు దీనికి ట్రీట్మెంట్ కంప్లీట్ అయిపోయింది. మొత్తం మూడు ట్రీట్మెంట్లు అయితే మనం చేయడం జరిగింది. ఇక్కడ చూస్తే ఫస్ట్ ట్రీట్మెంట్ చేసినప్పుడు మనకి ఎటువంటి ఫ్లవర్ లేదు, కొత్త ఇగురు లేదు. నెక్స్ట్ ట్రీట్మెంట్ చేసినప్పుడు మనకు కొత్త ఇగురు మాత్రమే వచ్చి ఉండేది. ఇప్పుడు థర్డ్ ట్రీట్మెంట్ కల్లా మనకు పూర్తిగా పూత వచ్చేసి ఎస్ మూడో ట్రీట్మెంట్కు ఇప్పటికి మొత్తం మనకు కొత్త ఎగురుతో పాటు పూత అయితే రావడం జరిగింది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు ఈ మొక్క మనకు పూర్తిగా రికవరీ అయిందని అర్థమవుతుంది. ఎస్.